Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. థంబ్నెయిల్ చూసిన వాళ్ళందరికీ గెస్ చేస్తుంటారు జిలేబీ చేస్తున్నాను, చిక్కీ చేస్తున్నాను అని చెప్పేసి. కానీ టిప్స్ ట్రిక్స్ ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అనేది చూపిస్తున్నాను. ఇందులో నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, కానీ మనకి ఫైవ్ హండ్రెడ్ వీడియోస్ బ్యాక్కి వెళ్ళాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ఈ వీడియో నేను చేసి పెడుతున్నాను. ఇక్కడ జిలేబీ కరకరలాడుతూ అచ్చు బయట షాప్లో టేస్ట్ ఎలా రావాలి, మనం ఎలా కన్సిస్టెన్సీ కలపాలి, ఎలా ఫ్రై చేసుకోవాలి అన్నీ చూపిస్తాను. చిక్కీ కూడా మెత్తగా చక్కగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినేలాగా, అది చాలా హెల్దీ కదా. వేరుశనగ గుళ్ళతో చేసిన చెక్క మనకి అచ్చులు చాలా మంచివి, కానీ మెత్తగా ఉండి పిల్లలు పెద్దవాళ్ళు పళ్ళు ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా తినేలా ఎలా చేయాలో చూపిస్తున్నాను నేను. ఇక్కడ నేను టిప్స్తో జిలేబీ చూపిస్తున్నాను. ఫస్ట్ నేను తీసుకున్న టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. నేను ఇక్కడ జిలేబీ రెడీ మిక్సే తీసుకున్నాను, కానీ అందులో కూడా మనం జాగ్రత్తగా చేయకపోతే మనకి జిలేబీ రాదు సరిగ్గా. అంటే దాంట్లో ఉన్న కొలతలు వేయించేటప్పుడు మనం పాకంలో వేసేటప్పుడు అన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. లేకపోతే జిలేబీ ఇలాగా మెత్త మెత్తగా వచ్చేయడం, లేకపోతే గట్టిగా వచ్చేయడం ఇలా జరుగుతుంది. అలా కాకుండా ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బెల్లం జిలేబీ ఎలా చేయాలో చూపిస్తున్నాను నేను ఇక్కడ. మనకి ఏంటంటే ఎవరైనా తినచ్చు కదా, హెల్త్కి కూడా మంచిది అంటారు. పంచదార కన్నా బెల్లం మంచిది అని డయాబెటిక్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు అని చెప్పి. ఇక్కడ నేను గిట్స్ వాళ్ళది జిలేబీ రెడీ మిక్స్, మీకు నేను ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. క్లిప్పు చివరిలో ఉంది చూడండి, స్కిప్ చేయకుండాను. ఆ మిక్స్ని నేను తీసుకున్నాను. దాని మీద ప్రాసెస్ అంతా రాసే ఉంటుంది, కానీ మనం వేయించేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది కరెక్ట్గా చేయకపోతే. నేను ఇక్కడ టూ ప్యాకెట్స్ తీసుకున్నా, మీరు ఒక ప్యాకెట్ తీసుకుంటే సరిపోతుంది. అంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఒక ప్యాకెట్ ట్రై చేయండి, లేదు మీకు ఎక్స్పీరియన్స్ వచ్చాక రెండు చేసుకోవచ్చు. ఇక్కడ మనకి కావాల్సింది జిలేబీకి ఇలా వెడల్పుగా ఉండే బులుముకుళ్ళు కావాలి, అంత లోతు ఉండకూడదు. వేగినప్పుడు అది పైకి వస్తుంది. నేను ఒక ప్యాకెట్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను, పావు కేజీ దగ్గర దగ్గర. ఆ బెల్లం బెల్లం అంటే నేను పొడిలా తీసుకున్నాను. తీసుకుని నాకు ఒక గ్లాసు ఒక గ్లాసు బెల్లం పొడి పట్టింది దీనికి. దాంట్లో నేను అర గ్లాస్ నీళ్ళు పోసుకుని పాకం పట్టుకున్నాను. మనకి జిలేబీ పాకం ఎలా ఉంటుందో ఐడియా ఉంది కదా, అలా రావాలి. అంటే మరీ లేత పాకం కాదు, మరీ ముదురు పాకం కాదు, మీడియంగా రావాలి. ఫస్ట్ పాకాన్ని పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను రెడీమిక్స్ ఎలా కలిపానో చూడండి.
బాగా పలుచగా కాదు, గట్టిగా కాదు. మనం ఇలా చెంచాతో వేస్తూ ఉంటే మనకి పడే పడేటప్పుడు చూసారా ఆ కన్సిస్టెన్సీ అలా రావాలి. వాళ్ళు ఇలా బాటిల్ కూడా ఇస్తారు. ఆ బాటిల్లో మనం ఈ పిండి కలుపుకుని అందులో వేసుకుని ఒకసారి చూసుకోవాలి, మనకి పడుతుందా, గట్టిగా ఉందా కొంచెం, లేదా కన్సిస్టెన్సీ సమానంగా ఉందా అన్నీ చూసుకోవాలి. నాకు ఇక్కడ నేను ఫస్ట్ బెల్లం పాకం పట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలాగ నూనె కాగుతున్నప్పుడు నేను పిండి కలుపు పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నూనె బాగా కాగాలి, అంటే మనకి బాగా కాగింది అని తెలుస్తుంది కదా, తెలిసాక నూనెని సిమ్ములో పెట్టుకుని మనం జిలేబీ వేసుకోవాలి. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే నూనె సిమ్ములో పెట్టుకుని మనం జిలేబీ వేయాలి. ఫస్ట్ వేసుకున్నది ఎప్పుడు ఎవరికైనా సరే రావడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదేంటంటే ఎక్స్పీరియన్స్ మీద చక్కగా రౌండ్గా ఎలా పడితే అలా వస్తుంది. అక్కడికి మనం ట్రై చేస్తే చాలా బాగా వస్తాయి. టేస్ట్ మాత్రం ఎక్కడ తగ్గవు. మీరు నాకన్నా బాగా కూడా చేయొచ్చు, ట్రై చేయొచ్చు. ఇక్కడ పడే అంటే మనకి నూనె విధానం, బాటిల్లో పిండి పడే విధానాన్ని ఇవన్నీ కూడా ఉంటాయి. ఫ్రీక్వెంట్గా చేస్తే మనకు అచ్చు బయట చేసే జిలేబీ అంటే షేప్ వైజ్ చెప్తున్నాను, అదే టేస్ట్ అయితే మాత్రం సేమ్ యాజ్ టీజ్గా నేను చెప్పినట్టు చేయాలి. ఫస్ట్ జిలేబీ బెల్లం పాకం పట్టుకుని పక్కన పెట్టుకుని మనం పిండి కలిపేసుకుని నూనె కాగాక అందులో వేసుకుని సిమ్ములో పెట్టుకుని జిలేబీ వేసుకోవాలి ఫస్ట్. తర్వాత మనం మీడియం పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు నూనె. ఎందుకంటే సిమ్లో పెట్టినప్పుడు వేస్తే మనకి కరెక్ట్ షేప్ షేప్ ఎలా వేయాలి అన్నది వస్తుంది. ఇలా చుట్టినట్టు చుట్టల కింద వస్తుంది. మీడియంలో పెట్టుకుంటే వేగుతాయి, క్రిస్పీగా వేగుతాయి. ఇలా తీసి ఒక ఒక్క నిమిషం ప్లేట్లో అలా ఉంచాలి. వెంటనే ఆయిల్లోంచి తీసిన వెంటనే పాకంలో వేయకూడదు. ఒక నిమిషం పళ్ళెంలో పెట్టుకుని అప్పుడు కొంచెం చల్లారాక మనం పాకంలో వేయాలి. పాకంలో వేసాక కూడా జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఉంచి వెంటనే పాకంలోంచి కూడా తీసేసి మనం ఆరబెట్టుకోవాలి జిలేబీని. అంతా సరిపోతుంది, లేదంటే మెత్తగా అయిపోతాయి, మెత్త మెత్తగా అయిపోతాయి అనమాట, క్రిస్పీగా ఉండదు. మీరు స్టార్టింగ్ చూసే ఉంటారు, క్రిస్పీగా వస్తుంది జిలేబీ. నేను చూపించిన సేమ్ నేను చెప్పిన కొలతలతో చేస్తే, ఈ టిప్స్ ఫాలో అవుతూ చేస్తే మనకి క్రిస్పీగా ఉంటుంది జిలేబీ. ఇక్కడ నేను సరదాగా కొంచెం పెద్ద పెద్దగా జిలేబీ ఉంటాయి కదా, ఆ మోడల్లో వేయడానికి ట్రై చేశాను. ఎలా వేసినా కూడా చాలా టేస్టీగా కరకరలాడుతూ అచ్చు బయట జిలేబీ ఎలా ఉంటుందో అలాగే వచ్చింది. బెల్లం జిలేబీ పంచదారతో కూడా నచ్చిన వాళ్ళు పంచదారతో చేసుకోవచ్చు. నేను పాకంలో నే బెల్లం పాకంలో నెయ్యి, యాలకుల పొడి, కొంచెం సాఫ్రాన్ వేసాను. సాఫ్రాన్ అన్నది ఆప్షనల్. ఇలా మనకి ఫస్ట్ టైం వేసిన వెంటనే ఇలా ఊడిపోయినట్టు కనపడుతుంది చూసారా, అలా అవుతుంది. అలా అది కూడా మీకు చూపిద్దామనే వేసాను. అంటే నూనె కాగింది అవన్నీ కూడా కన్సిస్టెన్సీ సమానంగా ఉండాలి. ఒకటి ఒకసారి వేసాక మనకి కరెక్ట్గా ఎలా వేయాలన్నది తెలుస్తుంది.
ఈ టిప్స్ని మాత్రం ఫాలో అవ్వండి ఖచ్చితంగాను. నేను అంటే బాగా రానివి పక్కన పెట్టేయడం ఎందుకు కానీ కాకుండా మీకు వీడియోలో చూపిద్దామని చూపిస్తున్నాను. నాకు చాలా జిలేబీ అయ్యాయి ఇక్కడ టూ ప్యాకెట్స్కి. ఒక ప్యాకెట్కి నాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు అయ్యాయి. చిన్న చిన్నగా వేస్తే థర్టీ కూడా అవుతున్నాయి. నేను కొంచెం పెద్ద వేసాను కాబట్టి ట్వంటీ అయ్యాయి. నేను రెండు ప్యాకెట్లు చేశాను, ఫార్టీ అయ్యాయి. మనకి వన్ అవర్లో కంప్లీట్గా ఇన్ని స్వీ ఇన్ని జిలేబీ చేసుకోవచ్చు, ఒక వన్ అవర్లో చేసుకోవచ్చు. ఇంట్లో ఏమైనా అకేషన్స్ ఉన్నాయంటే బర్త్డే, మ్యారేజ్ డేస్ అలాంటివి అకేషన్స్ ఏవైనా వచ్చినా, ఎవరైనా గెస్ట్లు వచ్చినా, రిలేటివ్స్ వచ్చినా చక్కగా ఇలా చేసి పెడితే ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను నూనెను కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే నేను పోసిన నూనె పోసినట్టే ఉంది. ఇక్కడ నేను జిలేబీ పాకాన్ని వేస్ట్ చేయకుండా ఏం చేశానో చూడండి. మనం ఏది కూడా వేస్ట్ చేయకూడదు కదా. ఎమ్మీగా టేస్టీగా ఉండే జిలేబీ రెడీ. జిలేబీ మొత్తం పాకం పీల్చుకోదు కదా, అందులో కొంచెం పాకం ఉండిపోతుంది. ఆ పాకాన్ని వెంటనే మనం ఈ ఒక స్టవ్ మీద బులుముకుడు పెట్టుకుని ఎంత పాకం ఉందో ఉజ్జాయింపు అంటారు చూసారా. మనకి ఇంత పాకానికి ఒక గ్లాసుడు పాకం ఉంది, గ్లాసుడు వేరుశనగ గుళ్ళు ఇలా వేయించేసి పొట్టు తీసేసుకుని చక్కగా నేను ఏం చేశానంటే ఇలాగా డైరెక్ట్గా వేరుశనగ గుళ్ళు పాకం పట్టకుండా ఒకసారి మిక్సీ చేసుకున్నా. మిక్సీ అంటే పలుకు పలుకులా చేసుకోవాలి. బాగా మెత్తగా నచ్చిన వాళ్ళు మెత్తగా కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం కొంచెం పలుకులా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. వేరుశనగ పప్పు ఇష్టపడతారు, చిన్నపిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. అందుకని బాగా మెత్తగా కాకుండా అలాగని అలా పప్పులా ఉంచకుండా అలా మిక్సీ చేసుకున్నాను. ఇక్కడ నేను మిగిలిపోయిన జిలేబీ పాకంతో ఇలాగ చిక్కీ చేసేసాను. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని లేదా వేరే వాటిల్లో వాడాలి అంటే కష్టం కదా, వెంటనే వాడితే మనకు ఫ్రెష్గా కూడా ఉంటుంది పాకం. ఈ పాకాన్ని ముదురు పాకం రావాలి. ముదురు పాకం అంటే మనకు తెలుస్తుంది కదా, ఉండ అవుతుంది పాకం, బాగా తిక్కుగా ఉండాలి. ఉన్నప్పుడే మనకు చక్కగా ఏంటి అంటే గుల్లగా వస్తుంది. మనం విరిచినప్పుడు ఈజీగా విరవ విరవడానికి తినడానికి ఈజీగా అలా ఉంటుంది. ఇలాగ నేను చిన్న చిన్న పలుగ్గా ఉన్న వేరుశనగ గుళ్ళ పొడిని వేసి కలిపేస్తున్నాను. ఇది కొంచెం వేసాక మనం కలుపుకోవాలి. బెల్లం పాకంలో ఈ వేరుశనగ పప్పుల పొడి వేసుకున్నాక కలుపుకోవాలి. ఎప్పటి వరకు అంటే చూడండి, ఇలా గిన్నెకి అతుక్కోదనమాట. ఒక టైంలో ఇలాగ గిన్నె మనం పక్కకు జరుపుతుంటే జరిగిపోతుంది, గిన్నెకి అతుక్కోకుండా వచ్చేస్తుంది. అప్పుడు మనం పళ్ళానికి నెయ్యి రాసుకుని మనం ఈ మిశ్రమంలో, ఈ చిక్కీ మిశ్రమంలో కూడా కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది, రుచి పెరుగుతుంది.
ఒక స్పూన్ నెయ్యి అందులో కూడా వేసి మనం అచ్చులో పోసేసుకోవచ్చు. ఈ వేరుశనగ చిక్కీలు చాలా హెల్తీ కదా, రోజు ఆడవాళ్ళు తీసుకున్న హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీను. కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు మాత్రం తినకూడదంటారు, మిగతా అందరికీ కూడా ఇది చాలా హెల్తీ. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే నాకు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. ఒక వన్ అవర్ వన్ టూ అవర్స్లో మనకి టూ స్వీట్స్ ఈజీగా, టేస్టీగా, ఎమ్మీగా, హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను గిన్నె ఎందుకు చూపిస్తున్నాను అంటే ఆ గిన్నెకి అలా అయిపోతుంది అనమాట చివరిలో. అంటే మనకి ఇంకా చాలా పదునుగా కుదిరి కుదిరింది అంటారు చూసారా, అలాగా. నేను ఇలా పళ్ళెంలో వేసిన వెంటనే ఆరిపోవడం మొదలుపెట్టింది, చేతికి కూడా అంటుకోదు. ఆ పళ్ళెంలో ఉంచుకుని ఇలా తీస్తే చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో మొత్తం అచ్చంతాను. అంతవరకు కరెక్ట్గా బెల్లం ముదురుపాకం అన్నమాట, అలా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను, చేతులతో విరగలుగుతున్నాము అంటే అది చాలా మెత్తగా చక్కగా తినడానికి బాగుంది అని అన్నట్టు. ఎలా ఉన్నాయో టూ రెసిపీసు నాకు కామెంట్స్ రూపంలో, లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఎంతమంది చిక్కీని ఇలా చేసుకుంటారు, జిలేబీ ఇలా చేశారు, ట్రై చేశారు, బాగా కుదిరాయి అన్న వాళ్ళు కూడా నాకు లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.